అందరు ఆడియన్స్కి and the whole media, I think మీ అందరు కలిసి భలే మంచి రోజుని ఒక సూపర్ హిట్ చేశారు. And we're all super super happy. అసలు థియేటర్ నుంచి అమేజింగ్ రెస్పాన్స్ అండి. క్రౌడ్ అంతా ఎంటర్టైన్ అయిపోయి కామెడీ సీన్స్కి అండ్ ఒక హోల్ జెన్యున్ రెస్పాన్స్. ఎవరన్నా చూసినా they coming back to us and saying cinema చాలా బాగుందని. And the best part is అందరూ వాళ్ళ ఫ్యామిలీస్ వెళ్తున్నారు. స్టార్టింగ్ చూడడానికి ఏదో యూత్ఫుల్ ఫిల్మ్ అట్లా అలా కనపడిందేమో కానీ, బట్ ఎవ్రీబడి హోల్ ఫ్యామిలీ వెళ్ళి ఫ్యామిలీ అందరు అందరికీ చాలా నచ్చిందని చాలా జెన్యున్గా, ఏదో చెప్పాలని చెప్పకుండా చాలా జెన్యున్గా చాలా జెన్యున్ రివ్యూస్ వస్తున్నాయి, సినిమా చాలా బాగుందని. And it's a dream come true moment. I think it's it's a wonderful feeling. I I really thank the entire media uh, for being extremely supportive with us uh, right from starting. Uh, That's a wonderful thing. I think uh, cinema చూసినాక, రేపు మీ థియేటర్ సినిమా చూసినా చూసిన వాళ్ళంతా వన్ మేజర్ థింగ్ మాట్లాడేది కెమెరా వర్క్ గురించి అండి. విజువల్స్ మీకు ఒక తెలుగు స్టాండర్డ్లో ఒక very beautiful visuals, quality wise కానీ, చాలా కొత్త కనబడే షాట్స్ కానీ, అది చాలా మంది థ్రిల్ అండ్ ఎంటర్టైన్ చేసింది. ఎవరో చెప్పినా వన్ మేజర్ ఫ్యాక్టర్ అందరూ ఒకటి మాట్లాడేది అంటే విజువల్ గా సినిమా అదిరిపోయింది అని. సో దానికి I think Shyam Dutt గారు is the man behind it. And ఆయన ఆయన experience and so much of love పెట్టి ఆయన ఈ సినిమా చేశారు. అండ్ అది మీకు స్క్రీన్ మీద కనబడుతుంది. And people are enjoying it thoroughly. So that's one wonderful thing. And ఈ సినిమాలో మీరు చూస్తే అండి, చాలా మటుకు రియల్ లొకేషన్లో షూట్ చేసాం. లైట్స్ ఎక్కువ వాడలేదు. చాలా సీన్కి అసలు ఆల్మోస్ట్ సగం సినిమాకి లైట్సే వాడలేదు. సో మేము చా ఎగ్జాంపుల్ షా ఒకసారి మేము చార్మినార్లో షూట్ చేయాల్సి వచ్చింది. చార్మినార్ నడి రోడ్లో షూట్ చేసాం వితౌట్ ఎనీ కెమెరా. సుధీర్ గారిని, వేణుని అందరిని అందరిని వెళ్ళి వాక్ వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిపోమని చెప్పేవాళ్ళం. మేము వెనకాల కెమెరా పెట్టుకుని ఫాలో చేసేవాళ్ళం. శ్యామ్ దత్ గారు అక్కడే చేతితో కెమెరా పెట్టుకునే వాళ్ళు, హెడ్ మీద కెమెరా పెట్టుకొని, ఎక్విప్మెంట్స్ ఏం లేవు, హ్యాండ్ హెల్డ్ షాట్స్ తీసి without any police permission random గా హోల్ క్రౌడ్ మధ్యలోకి వెళ్ళిపోయి షూట్ చేసామండి. దానివల్ల రేపు మీ సినిమాలో చూస్తున్నప్పుడు, ఇవాళ మీ సినిమాలో ఏదైతే చూస్తున్నారో ఆ సినిమాలో కన్ కొన్ని కొన్ని సీన్స్ లో బ్యాక్గ్రౌండ్ లో జూనియర్ ఆర్టిస్టులు ఎవరు ఉంటారండి, అంతా రియల్ క్రౌడే. ఒక సీన్ ఉంటుంది, వెళ్ళి హీరో అందరినీ ఫోటో చూపించి అడుగుతూ ఉంటారు. మేము ఏ జూనియర్ ఆర్టిస్ట్ ని పెట్టలేదు, స్ట్రైట్ అవే నిజంగా రోడ్డు మీదకి వెళ్ళి ఫోటో చూపించి, హీరోయిన్ ఫోటో చూపించి హీరో అడిగేశారు. అండ్ ఆ రియాక్షన్స్ ఏవైతే మీరు చూస్తున్నారు సినిమాలో, ఆ వెనకాల పీపుల్ అంతా రియల్ పీపులే. ఎక్కడ మేము జూనియర్ ఆర్టిస్ట్ ఎక్కడ వాడలేదు. So lot of locations we shot it real. And దాని రిఫ్లెక్షన్స్ థియేటర్లో కనబడుతుంది, చాలా రియలిస్టిక్ గా ఉంది. And I think it's beautiful. Yeah so అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కథ అనుకున్నప్పుడే ఈ కథ ఐడియా ఏంటంటే అసలు ఒక రోజులో ఒక కథ రాద్దాం, ఒక ఒక రోజులో జరిగే కథ. ఎందుకంటే ఫస్ట్ అంటే నా పర్సనల్ గా నేను ఎప్పుడైనా వెళ్ళి కథ నరేట్ చేసినప్పుడు ఒక వన్ లైన్ లో సడన్ గా ఒక సమన్ అట్రాక్ట్ చేయాలన్నా లేకపోతే ఒక అటెన్షన్ పుల్ చేయాలంటే ఏంటి ఈ సినిమాకి ఇంకో స్టోరీకి డిఫరెన్స్ ఏంటి అంటే ఈ సినిమా అంతా ఒక రోజులో జరిగే కథ అనుకుని స్టార్ట్ చేసిన స్క్రిప్ట్ అండి. సో ఒక రోజులో చాలా మంది లైఫ్లో ఉన్న ఒక పది పదిహేను ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ వాళ్ళ లైఫ్లో ఈ డే will make a difference. అంటే ఈ డే వల్ల చాలా మారుతాయి, ఒక్కొక్కళ్ళ లైఫ్లో మారుతాయి. కాబట్టి అది యాక్చువల్గా భలే మంచి రోజా లేకపోతే సర్కాస్టిక్గా భలే మంచి రోజు పెట్టావా అనేది మీరు రేపు సినిమా థియేటర్కి వెళ్ళి చూడాలి. బట్ హోల్ థింగ్ ఏంటంటే ఒక రోజులో జరిగే కథ అండ్ ఆ కథ ఉన్న ప్రతి క్యారెక్టర్కి వాళ్ళ లైఫ్ మార్చేస్తుంది ఒక రోజు. సో అందుకని Bhale Manchi Roju అనేది perfect title for this film అనుకున్నాం. సో ఇంకా అదే ఒకసారి Bhale Manchi Roju థాట్ రాగానే ఫిక్స్ అయిపోయి Bhale Manchi Roju టైటిల్ పెట్టామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్ కాదండి, నేను కథ నరేట్ చేసినాక, ప్రొడ్యూసర్ కథ నరేట్ చేసినాక Vijay గారు ప్రొడ్యూసర్ గారి ఫ్రెండ్ సుధీర్. సో అలా సో సుధీర్ గారితో చేద్దాం అన్నారు. చేద్దాం అనగానే అసలు ఫుల్ ఎక్సైటెడ్. ఎందుకంటే ఫస్ట్ థింగ్ నేను నా సినిమాలో హీరో గుడ్ లుకింగ్ ఉండాలి, యాక్టింగ్ బాగా చేయాలి అండ్ డాన్స్ చాలా బాగా చేయాలి. అంటే సినిమాలో ఎక్కువ డాన్స్ ఉంటాను కాదండి, కానీ డాన్స్ చేసే వాళ్ళు ఎక్స్ప్రెషన్ చాలా బాగా పెడతారు అండ్ ఏ సినిమా ఏ ఎమోషనల్ టక్కని చేయగలను ఒక నమ్మకం ఉండేది. సో సుధీర్ అనగానే full ex full excited, let's do it అనుకున్నాం. అండ్ the best part ఏంటంటే నేను సినిమా స్టార్టింగ్ నేను కొత్త డైరెక్టర్ అండి, మేము ముందు ఎక్కడ పని చేయలేదు, ఎక్స్పీరియన్స్ లేదు. బట్ వాళ్ళు నా మీద చూపించిన ట్రస్ట్, స్పెషల్లీ సుధీర్ గారు చూపించిన ట్రస్ట్, మేము షూటింగ్కి వెళ్తున్నాం, ఇంకా ఇదే ఆఫీస్లో బయట నుంచి మాట్లాడుతున్నాం. ఆయన వచ్చి నాతో ఒక మాట అన్నారండి. ఆ మాట అన్నా చాలా ధైర్యం ఉండాలి కొత్త కొత్త వాళ్ళతో. ఏంటంటే we going for ఎల్లుండి షూట్ మొదలు పెడుతున్నాం శ్రీరామ్, ఏదైనా కానీ on the shoot you gonna be my you gonna be my guru, నువ్వేం చెప్తే అది చేస్తాను and I just do it. And ఆ ట్రస్ట్ ఆ కాన్ఫిడెన్స్ పెట్టేసరికి ఫస్ట్ ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చింది. దాని తర్వాత షూటింగ్ షూటింగ్ వెళ్ళేసరికి ఒక కంఫర్ట్ జోన్ అండి. ఏదైనా చెప్పాలన్నా నేను అప్పుడప్పుడు చాలా టేక్లు తీసుకుంటా, ఒక టెన్ ట్వంటీ ఒక్కొక్కసారి ట్వంటీ టేక్స్ కూడా తీసుకుని తీసుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఆయనలో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏంటంటే ట్వంటీ ఎయిత్ టేక్ కూడా నవ్వుతూ ఉంటారు అండ్ ట్వంటీ ఫస్ట్ టేక్ చేయడానికి చాలా ఎంతూజియాస్టిక్గా రెడీగా ఉంటారు. సో అలాంటి ఒక యాక్టర్ ఉండగా it's very comfortable for director and ఇంకా జాయ్ ఉంటుంది అనమాట. కెమెరా వెనకాల నుంచొని షూట్ చేయడానికి ఇంకా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. And he's been a wonderful person for sure. స్టార్టింగ్లో కొంచెం ఉండేదండి, కొంచెం ఏంటి ఇంత స్ట్రిక్ట్గా ఉన్నారు ఏంటినా అనే ఫీలింగ్ ఉండేది. But end of day now cinema అయ్యేసరికి he just a brother అండి, not even friend. I think he's just he's just like my own brother. And అంత బాండింగ్ ఉంది, అంత అంత కంఫర్ట్ జోన్ ఉంది. And big thanks to him for making it so easy for me to make this film. ఒక టూ ఇయర్స్ జాబ్ చేశాను, దాంతో మానేసి ఒక స్క్రిప్ట్ రాసుకొని ఒక వన్ ఇయర్కి ట్రై చేశాను. ఎవరి దగ్గర వర్క్ చేయలేదు, అసిస్టెంట్ డైరెక్టర్ చేయాలని అనే ఐడియా లేదు చేయాలని. సో ఓన్గా ట్రై చేశాను. దానికి వన్ ఇయర్ తర్వాత పాత స్క్రిప్ట్ వర్కౌట్ లేని కొత్తగా ఒక స్క్రిప్ట్ రాసి అది ఫస్ట్ ప్రొడ్యూసర్ చెప్పంగానే వన్ వీక్ సినిమా ఓకే అయిపోయిందండి. అండ్ కథ స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి ఆ వన్ ఇయర్ ట్రావెల్ నుంచి పెట్టిన ఎఫర్ట్స్ కానీ లేకపోతే మేము ఎంజాయ్ చేసామండి. ఎఫర్ట్ కన్నా ఒక whole one year travel enjoy చేశాను. అండ్ ఆ హోల్ ట్రావెల్లో యా మీరు అందరు అంటే ఒక ఒక టెక్నీషియన్ లాగా ఒక మేబీ జనానికి తెలియదేమో నేనేంటో, బట్ నాకు గురించి తెలియదు. బట్ what we had మేము మాత్రం తరోగా, నాకు last one year was a great experience. తరోగా ప్రతి డే ఆఫ్ షూట్ కానీ ఏది కానీ టోటల్గా ఎంజాయ్ చేసాం ఈ ఒక ఈ వండర్ఫుల్ టీమ్తో. అండ్ ఇవాళ Okay, reviews రాస్తున్నారు, ఓకే హిట్ హిట్ అంటున్నారు, but I think this whole thing, ఈ హోల్ హ్యాపీనెస్ అది ఒక టెన్ టైమ్స్ ఇంక్రీజ్ చేసింది. And yeah, it's it's a dream come true అండి. నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను because it's an excitement and I'm really really happy. And big big thanks to my lovely team who made it happen. So if I'm if people are saying I'm done something big, చాలా okay, reviews చాలా బాగా రాస్తున్నారు, చాలా మంది చాలా మాట్లాడుతున్నారు, చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. Thanks to all of them, but the whole credit goes to my team. Because of them, because of this support, I'm right here. So big big thanks to them.